గాలిపటం కష్టాలు పార్ట్ 2. పొద్దుంటికే భోగిమంట వేసేసి భోగి కాముకున్నాక ఇంకా వెంటనే గాలిపటం పట్టుకొని మేడపైకి అయితే వచ్చేసా. ఈ రోజు ఎలాగన్నా సరే గాలిపటం ఎగరేయాల్సిందే అని చెప్పి మళ్ళీ కొత్త గాలిపటం కొనేసి వాటికైతే దారాలు అయితే చాలా దృఢంగా అయితే కట్టేసాం. ఈసారి నాకైతే పక్కా కాన్ఫిడెన్స్ ఉంది, ఎలాగన్నా సరే గాలిపటం గాల్లోకి ఎగరేద్దామని చెప్పి. మామ అసలు ఏమైందంటే గాలిపటానికి 2-3 ప్యాచ్లు అయితే పడిపోయి ఇంకా మా తమ్ముడు గారి చేత అయితే 2-3 ప్యాచ్లు అయితే వేయించేసా గాలిపటానికి. ఈసారి గాలిపటం అయితే పర్ఫెక్ట్గా అయితే ఉంది ఇంకా గాల్లోకి అయితే ఎగరడానికి. గాలి బాగా వేయట్లేదని చెప్పి మా ఇంటి పక్కన ఉన్న తమ్ముడు దగ్గర ఫ్యాన్ దొబ్బేసి ఇంకా దీంతో వచ్చిన గాలితో అయితే గాలిపటం అయితే గాల్లోకి అయితే ఎగరేసేసాను. ఇంకా గాలిపటం బాగా ఎగురుతున్న టైంలోనే గాలిపటానికి అయితే పెద్ద బొక్క అయితే పడిపోయింది. ఇంకా మా తమ్ముడు గారి చేత మళ్ళీ ఇంకొక 2-3 ప్యాచీలు అయితే వేయించేసా. ఈ గాలిపటానికి మొత్తం అన్ని సర్జరీలు అయినట్టు ఉన్నాయి ఈవేళ మన చేతిలో. చివరికి గాలిపటం ఎలాగోలాగా గాలిలోకి అయితే ఎగరేసేసాం మామ. అసలు ఎగురుతుంది అనుకోలేదు గాలిపటం అన్ని ప్యాచ్ వర్కులు పడ్డాక. ఇంకా మన ఆనందం కోసం 20 నిమిషాలు అలా గాలిపటం గాలిలోకి ఎగరేసేసి ఇంకా మా తమ్ముడి గారి చేత దారం బొండ మొత్తం చుట్టేం చేసా. అలాగే వెళ్ళే ముందు మన వీడియోకి లైక్ చేసి మీకు ఎలా కనిపించిందో కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.